Hi guys, welcome to our channel tribal village traveler. Guys, మీరు అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని అయితే నేనైతే నా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. గైస్, ఈ రోజు అయితే నేను కరక్కాయలు అనేసి కాయలు అయితే ఉంటాయి అనమాట. మా అడవుల్లో నా గిరిజన గ్రామాల్లో దొరుకుతాయి. వర్షం కాలంలో అయితే పండుతాయి అనమాట. అందుకని అవి ఏరడానికి అయితే దొన్నికాయ పట్టుకొని అయితే వెళ్తున్నాను అనమాట. చూస్తున్నారా, ఈ దొన్నికర్రలో కూడా ఇది ఇరిగిపోయేసరికి మేకైతే సెట్టింగ్ అయితే చేస్తాను. ఈ దొన్నికర్ర పట్టుకొని అయితే ఇప్పుడు వెళ్తున్నాను. మా వదిన అయితే గంప ఎండు ఒక బస్తా అయితే పట్టుకుని వెళ్ళిపోయింది, కవర్ బస్తా అనమాట. ఇంకా వెళ్తూ మంచి లొకేషన్ అయితే చూద్దాం. ఓకే గాయస్, తుప్పలు అన్ని దోచుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. కొత్త ప్రపంచానికి అయితే వచ్చేసాను. వెనకాల లొకేషన్ చూపిస్తాను చూడండి. చాలా అయితే చాలా అందంగా ఉంటది. ఒకసారి చూడండి, చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్ అనమాట. ఏ చూడండి లొకేషన్ అనమాట. చూడండి, కొండ మీద అయితే ఉన్నాను ప్రస్తుతానికి. ఇవేటో చూడండి, మొక్కలు చాలా అందంగా ఉన్నాయి. చూడండి, మొక్కలు అయితే చాలా అందంగా ఉన్నాయి కదా. ఇటు చూడండి లొకేషన్ అదిరిపోయింది, మామూలు లేదు. నా కళ్ళతో చూస్తే బాగా అంటే నా కళ్ళతో చూస్తుంటే బాగా కనిపిస్తుంది, కానీ కెమెరాలో మీకు ఎలా కనిపిస్తుందో నాకైతే తెలియట్లేదు. మొత్తం ఇదొకటి. నేను మా పాకల మీద కొండ దారి ఉంటే ఉన్నాను అనమాట. చూడండి మొత్తం లొకేషన్ అనమాట. చుట్టూ చూపిస్తున్నాను, భలే ఉంది. కొంచెం అయితే మబ్బు ఉండిపోయింది కొండల దగ్గర, అందుకనే లొకేషన్స్ అయితే మంచిగా కనిపించట్లేదు అనమాట. చూడండి, ఈ మొక్కలు అయితే చాలా బాగున్నాయి. బ్యాక్ సైడ్ లో చూపిస్తాను చూడండి. చూడండి మొక్కలు, ఈ మొక్కలు చూడండి చాలా బాగున్నాయి కదా. ఏ మొక్కలో తెలీదు మరి. వర్షాకాలంలో ఎక్కువ వర్షం పడినప్పుడు ఈ మొక్కలు అయితే కొండల మీద ఎక్కువ కనిపిస్తుంటాయి. బాగున్నాయి కదా మొక్కలు, చాలా అందంగా అయితే ఉన్నాయి అవి. ఇప్పుడైతే మనం వెళ్ళిపోతున్నాము, చెట్లకు దగ్గరలో అయితే ఉన్నాం అనమాట. చూడండి, ఇదే అనమాట చెట్టు వల్ల దాకా కనిపిస్తుంది కదా చెట్టు, ఆ చెట్టే అనమాట. రీసెంట్ గా ఈ అడవిలోనైతే నేను ఒక వీడియో అయితే తీయడం జరిగింది. అది ఆవులు మేపే వీడియో అనమాట. ఈ చెట్టు దగ్గరికి వెళ్ళేస్తే మంచి లొకేషన్ అయితే చూపించాను ఆ వీడియోలో. ఇప్పుడు ఆ చెట్టు అయితే మళ్ళీ లేకపోతుంది
ఇది చూడండి, కాయలు అయితే ఇలాగ ఉంటాయి అన్నమాట కాయలు.
వీటిని తెలుగులో అయితే కరక్కాయలు అంటారంట. మా భాషలో అంటే ఇవేటి ఏం కాయ, ట్రాంకాయలు అంటారు గాయస్. ఇవి చూడు, వచ్చి రాగానే మా వదిన అయితే ఏరేసింది కొన్ని. ఇది మా వదిన గాయస్. చెప్పాం కదా ముందే వెళ్ళేసి అనమాట. ఇవి గాయస్ కొన్ని డౌన్ మధ్యనకైతే అంటే మారి మధ్యనకైతే దొరికింది చూడండి.
ఈజీగా ఎక్కడానికి దొండకాయలు అయితే ఫస్ట్ పెట్టేస్తున్నాను. ఓకే, పెట్టేశాను గాయస్. చూస్తున్నారు అది దొండకాయలు అయితే అక్కడ పెట్టేసాను. మనం ఎక్కిపోదాం గాయస్. ఇప్పుడు మనమైతే ఎక్కిపోదాం. ఎక్కడం కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది, బట్ తప్పదు, ఎక్కాలి. ఓకే, వెనకాల ఒక చెట్టు ఉంది కాబట్టి సరిపోయింది. ఎక్కిపోతున్నాను అనమాట గాయస్. చెట్టు అయితే ఎక్కిపోతున్నాను. ఓకే, మీదకెళ్ళేసి లొకేషన్ అయితే చూపిస్తాను. ఓకే ఓకే, చెట్టు మీదకైతే ఎక్కిపోయాను గాయస్. ఒకసారి దులుపుదుమా, కాయలు అయితే పడతాయి చూడండి. దులుపుదుమా. సౌండ్ విన్నారా? కొమ్మ దగ్గర చాలా ఎక్కువ ఉన్నాయి గాయస్. చూడండి కాయలు ఎలాగున్నాయో, చాలా బాగా కాస్తుంది అనమాట ఇది. చూస్తున్నారు. ఇప్పుడైతే దులుపుతాను, సౌండ్ వినండి ఒకసారి. చూస్తున్నారా సౌండ్? దులుపుతాను అనమాట చూడండి. సౌండ్ వినండి గాయస్. చూసారు కదా కాయలు దులుపుతున్నాను. మీదకైతే ఎక్కిపోదామా, అల్లక్కడ కొసాకైతే ఎక్కిపోదాం ఇప్పుడు. చూడండి లొకేషన్ చాలా బాగుంది. బ్లర్ బ్లర్ అయిపోతుంది లొకేషన్ అయితే అదిరిపోయింది గాయస్, మామూలు లేదన్నమాట. ఫైనల్ గా దిగిపోతున్నాను, దూకడమే ఇక.
చూడండి, దూకుతున్నాను, దూకేసాను, దిగిపోయింది చూడండి. చూడండి, పిచ్చోడ్లాగా అయితే అయిపోయింది మొత్తానికి. చూడండి, కాయలు అయితే ఎలా పడ్డాయో చూడండి, కింద చూపిస్తున్నాను. ఇదిగో ఒకటేసి కనిపిస్తుంది, చాలా ఎక్కువ పడ్డాయి అనమాట. ఇదే చూడండి, ఇది బస్తా ఇది అనమాట. అక్కడైతే ఏరుతుంది అనమాట మా వదిన. ఈ మొత్తం ఏరుకుని వెళ్ళేటప్పుడు చీకటి అయిపోద్దేమో. ఓకే, ఇప్పుడైతే మనమైతే ఏరడానికి కలుద్దాం. ఫైనల్ గా చూడండి గాయ్స్, మొత్తం ఏరడం అయితే అయిపోయింది. కొన్ని అయితే వదిలేసాను అనమాట నేను, అందుకని మా వదిన ఏరుతుంది. చూడండి, ఇది గంప నిండా ఏరేసాను నేనే. ఇది మా వదిన. చూడండి, ఇవి కాయలు అనమాట. ఓకే, ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోవాలి, చీకటి కూడా అయిపోతుంది.
బస్తా మోసేసి అయితే చాపరాయికి అయితే వెళ్ళిపోతున్నాను. ఫైనల్ గా చాపరాయికి అయితే వచ్చేసామన్నమాట. మా వదిన మాని దగ్గర పట్టు ఉండేది కదా, అవైతే ఆరబెట్టడానికి మొత్తం చాపరాయి దగ్గర అయితే పోసేసింది. మా అమ్మ అయితే ముందుగానే వెతికేసి ఇవైతే ఆరబెట్టి ఉండేది అనమాట. ఇవైతే పూర్తిగా అయితే ఎండిపోయినాయి. అవి కుప్పెట్టేసి ఇంటికి అయితే తీసుకెళ్ళిపోతాము. ఇవైతే ఇంకా ఎండలేదన్నమాట, అందుకనే ఇవైతే ఎత్తట్లేదు. చూస్తున్నారు కదా, ఇలా కర్రలు రాళ్ళు పెట్టి అయితే కిందకి వెళ్ళిపోకుండా అడ్డుకున్నాము. మొత్తం కుప్పెట్టేసింది మా వదిన అయితే. నేను మోసుకుని తెచ్చుంటాను కదా బస్తా, ఆ బస్తా దగ్గర అయితే పోస్తుంది. వాటిని కూడా బాగా ఎండేలాగైతే ఎండబెట్టుకోవాలి. ఈ కరక్కాయలు అయితే ఒకే దగ్గర అయితే కుప్పగా ఉండకూడదు, లేకపోతే ఎండవు. గాయ్స్, ఈ కరక్కాయలు ఉంటాయి కదా, ఈ కరక్కాయలు అయితే మన శరీరంలో ఔషధంగా అయితే పనిచేస్తాయి. ఆ కరక్కాయలను బాగా నూరి మన నుదుటి మీద రాస్తే కళ్ళు నొప్పులు అండ్ తలనొప్పి అయితే తగ్గుతుంది. గాయ్స్, ఆ కరక్కాయ ముక్కలు ఉంటాయి కదా, ఆ ముక్కలను నానబెట్టి నీటితో తాగితే మన గుండెకైతే మంచిదంట. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. అలా ఎండబెట్టిన కాయలను బాగా ఎండిన తర్వాత పాకెట్ ఎత్తి బస్తాల దగ్గర పోసి స్టాక్ అయితే పెట్టుకుంటాము. ఎప్పుడైతే ఆ కాయలను తీసుకుంటున్నారని తెలుస్తుందో అప్పుడైతే మేము గుద్దం దగ్గర తీసుకెళ్ళి అయితే అమ్ముతాము. వీటి ఖరీదైతే 25, 30, 35 అలా ఉంటుంది అనమాట సీజన్ బట్టి. గైస్, వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టి నన్ను సపోర్ట్ చేయండి గైస్. బాయ్ గైస్, మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుస్తా. Please subscribe. Thanks for watching.